చీకటి కమ్ముకొనుచు ఉండగా లేమో తేజరిల్లుము అనేటువంటి బిడలుగా ఈ బిడ్డలను ముద్రిస్తూ ఉన్నాం. ఈ సంఘాన్ని ఒక ఆత్మ సంఘంగా మీరు తీర్చిదిద్దండి ప్రభువా. ఆత్మచేత నడిపించండి, ఆత్మకార్యాలు జరిగింప చేయండి. ఆత్మానుభవముతో మహిమ మేఘములోనికి ఈ సంఘం ఎత్తబడును గాక. ఈ గ్రామం ఈ సంఘం వలన దీవించబడును గాక. ఇది ఒక దీపస్తంభముగా ఉండును గాక. ఇది మండుచూనే ఉండును గాక. అజనేసునామములో ప్రార్థించడుచున్నాము తండ్రి. Thank you so much.
Praise God. తీసుకో. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా చెప్దాం, రెండు చేతుల పైకి ఎత్తి హల్లెలూయా. దేవుని సన్నిధి, దేవుని ఆత్మ, దేవుని శక్తి మన మందిరాల్లో ఉండాలని నామకార్థంగా ఈ ఆచార భక్తి కాకుండా దేవుని శక్తి పొందు వరకు ఇది పరలోకపు గవినిగా, మేడగదిగా ఉండాలని దేవుని యొక్క ఆత్మచేత దేవుని దాసుడు ఇమ్మానుయేలు గారు మంచి ఆత్మావేశంతో దేవుడు మనతో మాట్లాడిన దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన పాట బాలస్వామి గారు ఉన్నారు. వారు పాట పాడుతుండగా ఈ యొక్క కార్యక్రమం కొరకు మరి విలువైన అమూల్యమైన కానుకలు ఎత్తబడతాయి. కాబట్టి ప్రతి వారి కూడా కానుక సమర్పించండి. ఈ సమయంలో బాలస్వామి గారు వచ్చి పాట పాడతారు.
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవుడవు, విమోచకుడవు, చాలిన దేవుడవు, సాటి లేని దేవుడు, ప్రేమించే దేవుడు, మాట్లాడే దేవుడవు. గొప్ప దేవుడవు, విమోచకుడవు, సాలిన దేవుడవు, సాటి లేని దేవుడు, ప్రేమించే దేవుడు, మాట్లాడే దేవుడవు. నిజమగు దేవుడవు, నిజమగు దేవుడవు, నన్నెరిగిన వాడవు, నమ్మదగిన వాడవు నా యేసయ్యా, నమ్మదగిన వాడవు నా యేసయ్యా. యేసయ్యా, యేసయ్యా నీకే వందనము. యేసయ్యా, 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 యేసయ్యా నీకే వందనము. యేసయ్యా, యేసయ్యా నీకే స్తోత్రము.
గొప్ప దేవుడవు, విమోచకుడవు, చాలిన దేవుడవు, చాలిన దేవుడవు, సాటి లేని దేవుడు, ప్రేమించే దేవుడు, మాట్లాడే దేవుడవు. గొప్ప దేవుడవు, విమోచకుడవు, చాలిన దేవుడవు, సాటి లేని దేవుడు, ప్రేమించే దేవుడు, మాట్లాడే దేవుడవు. ఎడారి బ్రతుకులో కలువ పూసెను, సిలువ విజయమే అది కలువరి సిలువే. రేపేమి జరుగునని భీతి చెందక అభయమైతివే, నిరీక్షణైతివే. ఎడారి బ్రతుకులో కలువ పూసెను, సిలువ విజయమే అది కలువరి సిలువే. రేపేమి జరుగునని భీతి చెందక అభయమైతివే, నిరీక్షణైతివే. కంటి పాపలా నన్ను కాపాడితివి, కంటి పాపలా నన్ను కాపాడితివి. కారణం నీవే, నిన్ను పాడే ప్రతి పాటకు కారణం నీవే, నిన్ను పాడే ప్రతి పాటకు యేసయ్యా అయ్యా నీకే వందనము.